కర్నూలు నగరంలోని సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ ఫౌండర్ అన్వర్ బాషా ఆదేశాల మేరకు డ్రైవర్స్ డే దినోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ సభ్యులు మాట్లాడారు.
డ్రైవర్ల ఐక్యత.
జై సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్. జై సేఫ్టీ డ్రైవర్ association. Happy drivers day. Happy drivers day.
డ్రైవర్ల ఐక్యత. డ్రైవర్ల ఐక్యత. డ్రైవర్ల ఐక్యత. డ్రైవర్ల ఐక్యత. డ్రైవర్ల ఐక్యత. జై డ్రైవర్.
జై డ్రైవర్. జై జై డ్రైవర్. జై డ్రైవర్. జై జై డ్రైవర్. డ్రైవర్లను గుర్తించాలి, గుర్తించాలి, గుర్తించాలి.
ఆఫీస్ పడదు ఉండే కదా, మడతాయి మడతాయి.
డ్రైవర్ల ఐక్యత. డ్రైవర్ల ఐక్యత. జై safety driver association. Happy drivers day. Happy drivers day. హ్యాపీగా మన డ్రైవర్స్ డేని, మన పండుగని అంతా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోండి. అందరం కలిసి సెలబ్రేషన్ చేసుకోండి. హ్యాపీగా స్వీట్ పెడుతూ హ్యాపీ డ్రైవర్స్ డే చెప్పుకున్నానా?
ఓకే.
లావు మధ్యలో కొద్దిగా లావు.
ఓకే.
నా తోటి డ్రైవర్లకు డ్రైవర్స్ డే శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం. ఎందుకంటే సెప్టెంబర్ 1వ తేదీన డ్రైవర్స్ డేగా ప్రకటించుకున్నాము, ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. ఇదే విధంగా ఈ దినమున ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో డ్రైవర్స్ డే జరుగుతూ ఉంది. మన యూనియన్ లీడర్స్ అందరూ ప్రతి రాష్ట్రంలో జరుపుకుంటున్నారు. కాబట్టి safety driver association office, head office అయినటువంటి కర్నూలులో ఈ విధంగా మేము అందరం కలిసి డ్రైవర్ల పండుగగా చేస్తూ జరుపుకుంటాం. డ్రైవర్స్ డే గురించి మీ అందరికీ వందనాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే డ్రైవర్స్కు గుర్తింపు కావాలని చెప్పేసి, డ్రైవర్స్ చేస్తున్న కష్టానికి గుర్తింపు లేదు కాబట్టి వారికి ఒక డే అనేది ఉండాలని చెప్పేసి మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ ఎస్ అన్వర్ బాషా అన్న గారు పిలుపు మేరకు మేము సెప్టెంబర్ 1వ తేదీన డ్రైవర్స్ డేగా ప్రకటించుకున్నాం. కాబట్టి జరుపుకుంటున్నాం. ఇది మా డ్రైవర్ల పండగ. కాబట్టి డ్రైవర్లను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఒక డ్రైవర్ చేసే వృత్తిని గౌరవించాలని, డ్రైవర్ని గౌరవించాలని, వారి పనిని గుర్తించి వారికి తగిన అర్హత విలువనివ్వాలని ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులను కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలను కానీ మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ తరఫున ప్రతి ఒక్కరము వారికి వినతి పత్రాలు ఇస్తూ మా డ్రైవర్లను గుర్తించండి సార్, మా వారికి ఒక డ్రైవర్స్ డే ఇవ్వాలి అని చెప్పేసి మేము ప్రకటించి మేము ఏర్పాటు చేసుకున్న డ్రైవర్స్ డే ఈరోజు శుభ సందర్భం ఏమిటంటే మా డ్రైవర్లకు అందరికీ పండగ దినం. కాబట్టి డ్రైవర్స్ కూడా ఈ లోకంలో, ఈ రాష్ట్రంలో కూడా, ఈ దేశంలో కూడా మనుషులే. వారిని మనుషులుగా గుర్తించండి. వారు చేస్తున్న కష్టానికి ప్రతిఫలంగా వారిని గుర్తించండి. వారికి ఏం అవసరం లేదు, వారిని మనిషిగా గుర్తిస్తే చాలు, వారి పనులను గౌరవిస్తే చాలు, వాళ్ళు మనుషులుగా. కాబట్టి ఈ దేశంలో ఏ పని జరగాలన్నా రాష్ట్ర పిఎం నుంచి సీఎం వరకు ప్రతి ఒక్కరూ వారి రాష్ట్రాలు నడపాలన్నా, ప్రజలు వారి నిత్యావసరాలు వారికి చేరాలన్నా డ్రైవర్ ప్రముఖ పాత్ర వహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇలాంటి శ్రమ కష్టపడి చేస్తున్న డ్రైవర్కు గుర్తింపు లేదు. కాబట్టి మేము ప్రభుత్వాలను ఒకటే కోరుకుంటున్నాము, చేతులెత్తి సవినయంగా కోరుకుంటున్నాము, మా డ్రైవర్స్ని గుర్తించండి. మా డ్రైవర్స్ యొక్క
పాట్నాలో డ్రైవర్స్ డేని పెద్ద పెద్ద లీడర్లు కూడా అక్కడ సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళం కూడా మేము కూడా ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుంటాము. అలాగే ప్రతి గ్రామం, మండలం, జిల్లా, రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క డ్రైవర్స్ డేని మేము హ్యాపీగా జరుపుకుంటున్నాము. మాకంటూ ఒక డేని ఇవ్వాలని ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కూడా కోరుచున్నాము. ఇదన్న విషయం. మరొకసారి నా పేరు మహేష్, నేను సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్లో ఆర్గనైజ్ సెక్రటరీ.